Welcome to rasports. నేను మీ ramesh. వాహా, ఏ మ్యాచ్! ఈరోజు kkr వర్సెస్ పంజాబ్ కింగ్స్ మధ్య జరిగిన మ్యాచ్ ఈడెన్ గార్డెన్లో ఆ మ్యాచ్ ఎలా ఉంటుందని అసలు స్టేడియంలో కూర్చున్న ప్రేక్షకుడు కూడా అనుకోడు కావచ్చు. కానీ సూపర్ సూపర్గా ఆడారు. అసలు పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్ గెలుస్తుందని అసలు ఎవ్వరు ఆ టీమ్స్ మేట్సే ఆ పంజాబ్ కింగ్సే అనుకోలేదు కావచ్చు. అంతలా సూపర్గా ఈరోజు వాళ్ళు బ్యాటింగ్ చేశారు. మొదట బ్యాటింగ్ చేసిన kkr రెండు వందల అరవై ఒక్క పరుగులకి రెండు వందల అరవై ఒక్క పరుగులకు ఆరు వికెట్ల నష్టానికి ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఒక్క పరుగులు చేసింది. సూపర్గా ఆడింది kkr ఈరోజు. First openers more than fifty runs కొట్టారంటే అర్థం చేసుకోండి వాళ్ళు ఎలాంటి బ్యాటింగ్ చేశారనేది. విధ్వంసకరమైన బ్యాటింగ్ ఇటు పంజాబ్ కింగ్స్ కానీ అటు kkr కానీ బ్యాట్స్మెన్స్ ఈరోజు రెండు టీంల batsmens openers fifty above runs చేశారు. ఫిఫ్టీ ఎబో రన్స్ చేశారు. పంజాబ్ కింగ్స్ నియరెస్ట్గా హండ్రెడ్ వరకు వెళ్ళిపోయారు. అసలు సూపర్గా ఆడారని చెప్పేసి. అయితే ఫస్ట్లో బ్యాటింగ్ చేసిన kkr అసలు సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడుతూ ఉంటే ఒకవైపు పంజాబ్ కింగ్స్ క్యాచ్లన్నీ జారవిడుస్తూ ఉంది. యాక్చువల్గా ఓపెనర్స్ బ్యాట్స్మెన్స్ యొక్క క్యాచెస్ రెండుసార్లు పంజాబ్ కింగ్స్ వాళ్ళు క్యాచ్లు వదిలేశారు. లేకపోతే ఓపెనర్స్ అంతా కొట్టేవాళ్ళు కాదు. కానీ ఎప్పుడు కానీ ఫీల్డ్లో ఉన్నప్పుడు ప్రతి బ్యాట్స్మెన్ యొక్క ఒక్క ప్రతి ఒక్క క్యాచ్ చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క క్యాచ్ లైఫ్ ఇస్తూ ఉంటుంది. ఒక్కొక్క క్యాచ్ బ్యాట్స్మెన్కు జారవిడిచిన కొద్దీ అతని కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. అందుకే K K R two hundred and sixty one runs చేసింది, సూపర్గా చేసింది. ఆ మూమెంట్ చూస్తూ ఉంటే kkr తప్పకుండా ఈ మ్యాచ్లో విజయం సాధిస్తుందని అందరూ అనుకున్నారు. అయితే రెండో ఇన్నింగ్స్కి బ్యాటింగ్ దిగిన పంజాబ్ కింగ్స్ అసలు openers Prabhu Simran and John Bairstow అసలు ఎట్లా ఆడారు అని అంటే ఊహించలేదు ఎవ్వరు. అంతలా ఇద్దరు బ్యాటింగ్ చేస్తూ స్కోర్ బోర్డ్ని ముందుకు పరిగెత్తించారు. సూపర్గా ఆడారు. ఈ ఈ మ్యాచ్లో టోటల్గా ఫార్టీ టూ సిక్సర్స్ వెళ్ళాయని అంటే ఇరువైపులా ఇద్దరు బ్యాటింగ్, రెండు ఇన్నింగ్స్ బ్యాటింగ్స్ ఎలా జరిగినాయో గుర్తుపెట్టుకుని ఈడెన్ గార్డెన్లో ఫార్టీ టూ సిక్సర్స్ రికార్డ్ అయ్యాయి. అందులోనూ హయ్యెస్ట్ టీ ట్వంటీ రన్స్ కూడా చేయడం అనేది జరిగింది ipl లో. సూపర్ సూపర్ అసలు మ్యాచ్ మ్యాచ్ చూసిన వాళ్ళు ఎవరైనా సూపర్ ఎంజాయ్ చేస్తారు. అయితే దీంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే బ్యాట్స్మెన్స్ అనేది. బ్యాట్స్మెన్స్ ప్రతి ఒక్కరు kkr తరపున కానీ పంజాబ్ కింగ్స్ తరపున కానీ సూపర్గా ఆడారు. కానీ ఇందులో జాన్ బెయిర్స్టో ఈరో ఈసారి చాలా రోజుల తర్వాత తన యొక్క పర్ఫార్మెన్స్ని అద్భుతంగా ప్రదర్శించాడని చెప్పేసి. ఎందుకనంటే తను ఈ మధ్యకాలంలో ipl లో తన స్థాయికి తగ్గట్టు ఏ ఒక్క మ్యాచ్ కూడా ఆడలేకపోయాడు, అంత అంత ఫామ్లో లేడని చెప్పేసి మనం అనుకోవాలి. కానీ ఈరోజు సడన్గా తను సెంచరీ సాధించాడు. సెంచరీ సాధించడమే కాదు, పంజాబ్ కింగ్స్ యొక్క విజయానికి తనే కారణమయ్యాడని చెప్పేసి. ఏం బ్యాటింగ్ చేశాడు అసలు, సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు ప్రతి దాంట్లో ప్రతి ఓవర్లో రెండు సిక్స్లు ఒక ఫోరు, లేకపోతే ఒక సిక్స్ ఒక ఫోరు, what ఆ స్కోరుకు కావాల్సిన రన్స్ అన్ని ప్రతి ఓవర్లో తను తేవడం అనేది అద్భుతంగా ఉంది. సూపర్గా ఆడారు. అంతేకాకుండా ఈ ఓవర్లో హయ్యెస్ట్ చేజింగ్ చేశారు. అసలు టూ సిక్స్టీ వన్ రన్స్ను చేజ్ చేయడం అని అంటే ఆ గ్రౌండ్లో చాలా కష్టం. ఒక బ్యాటింగ్ ఆర్డరు ఎంత పటిష్టంగా ఉంటే కానీ ఈ స్కోర్ను ఆ ఈడెన్ గార్డెన్లో మీరు చేజ్ చేయలేరు. కానీ పంజాబ్ కింగ్స్ ఈరోజు చేజ్ చేసింది, అద్భుతంగా ఆడింది అని చెప్పేసేయాలి. సూపర్గా ఆడింది బ్యాటింగ్. అసలు మనకు శశాంక్ కూడా ఈరోజు తను కూడా ఒకప్పుడు మనం చెప్పుకున్నాము తనని తీసుకోవడానికి కూడా పంజాబ్ కింగ్స్ కాస్తంత ఆలోచించింది అని, కానీ ప్రతిసారి శశాంక్ ఈ మ్యాచ్లను గెలిపించి తను ఈ టీంకు ఎంత అవసరమో చూపిస్తూ ఉన్నాడు. సూపర్, చాలా బాగా ఆడుతున్నాడు శశాంక్ కూడా. అందుకోసమే కేవలం రెండు వికెట్ల నష్టానికే పంజాబ్ కింగ్స్ గెలుపు పొందిందని అంటే బ్యాటింగ్ ఆర్డర్ ఎంత కష్టంగా, ఎంత పగడ్బందీగా, ఎంత ప్లాన్డ్గా ఆడిందో మనం గుర్తు చేసుకోవాలి. సో హైయెస్ట్ స్కోర్ ఇదే అయింది, హైయెస్ట్ సిక్సెస్ పోయాయి, టోటల్గా ఫార్టీ టూ సిక్సెస్ పోయింది. ఈరోజు మాత్రం పంజాబ్ కింగ్స్ అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించిందని చెప్పేసేయాలి. ఏదేమైనా కానీ ఈరోజు ఆట ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కనుల విందు చేసింది. ఈవెన్ దో ఆ ఓడిపోయిన మ్యాచ్ టీం కూడా ఏం తక్కువని ఏం లేదు, two hundred and sixty one runs for six wickets అని అంటే వాళ్ళు ఏం తక్కువ ఆడలేదు. కానీ అన్ఫార్చునేట్లీ పంజాబ్ కింగ్స్ ఈ స్కోర్ను చేజ్ చేసిందని చెప్పేసేయాలి. సో రాను రాను ఇంకా ఎంతలా ఈ ఈడెన్ గార్డెన్లో ఇంకా పరుగులు వెళ్తాయో, ఇంకా పరుగుల వర్షం కురుస్తుందో మనం చూద్దాం. Thank you very much. మీరందరు rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, ప్లీజ్ దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.